అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ టూ ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఒక అంశంలో కాస్త తడబాటుకు, ఇబ్బందికు లోనవుతున్నారు. అదే సోషియాలజీ. ఈ సోషియాలజీకి సంబంధించి విద్యార్థులు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏమిటి, ఆ సమస్యలను మనం ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు అనే దాని మీద ఈరోజు నేను మీకు అవగాహన కల్పిస్తాను. ఇక్కడ మనం సోషియాలజీ చదివేటప్పుడు ఎందుకు విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు అనేది మాత్రమే కాదు, ఏదైనా ఒక అంశం నేర్చుకునేటప్పుడు, అంటే సోషియాలజీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒక పోటీ పరీక్ష మనం ప్రిపరేషన్ చేసేటప్పుడు ఒక అంశం నేర్చుకోవడంలో అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అంశం నేర్చుకోవడం అంటే ఏంటి, ఇక్కడ మనం చదివింది బాగా మనకు అర్థం అవ్వాలి, అర్థమైంది బాగా మన బుర్ర బుర్రలో ఉండాలి. అలా బుర్రలో ఉన్నటువంటి ఆ అంశం రేపు exams లో అడిగేటప్పుడు మనం ఈజీగా ఆన్సర్ చేయగలగాలి. ఈ మూడు కాన్సెప్ట్ల మీదే ఒక విషయం అర్థమైందా లేదా అనేది మనకి తేటతెల్లం అవుతూ ఉంటుంది. ఇప్పుడు సోషియాలజీ విషయంలో మనం ఎందుకు ఇబ్బంది పడుతున్నాం అనేది చూసుకుంటే, జాగ్రత్తగా గమనించుకుంటే కొన్ని అంశాలు చెప్పుకోవచ్చు. మొట్టమొదటిది కొత్తది కావటం. కరెక్టే, సోషియాలజీ అనేటువంటిది ఇప్పుడు గ్రూప్ టూ ప్రిపరేషన్ చేసే వాళ్ళకి కాకుండా ముందు నుంచి ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా, అంటే కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి అనేటువంటి భేదం లేకుండా అందరికీ అది కొత్తగా ఉన్నది. అంటే ఏదైనా ఒక అంశం కొత్తగా ఉన్నప్పుడు, ఒక సోషియాలజీ కాదు ఏ అంశమైనా సరే కొత్తగా ఉన్నప్పుడు దాన్ని మనం నేర్చుకోవడానికి చాలా ఇబ్బంది ఎదురవుతుంటాయి. ఎందుకంటే అంశం కొత్తది కాబట్టి. అర్థమైందా మీకు? ఏ అంశమైనా సరే, మీరు సోషియాలజీ కాదు ఏ అంశమైనా మనకు రావట్లేదు, మనకు బుర్రకు ఎక్కట్లేదు అంటే దాని అర్థం ఏంటంటే అది ఎప్పుడైతే కొత్తగా ఉన్నదో, అంశం కొత్తగా ఉన్నదో అది మనకి రాదు. ఇప్పుడు సోషియాలజీలో కూడా మనకు అదే సమస్య, ఈ అంశం మనకి కొత్తగా ఉన్నది. కారణం ఏంటంటే ఈ ఇందులో ఉన్నటువంటి అంశాలు, అక్కడ ఇచ్చినటువంటి వివరణ, ఆ కాన్సెప్ట్ అన్నీ కూడా ఎప్పుడు కూడా మనం పెద్దగా మనం చదివినటువంటి దాఖలాలు లేవు. అంటే ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి అందులో కొన్ని టాపిక్స్ చదివితే చదివి ఉండొచ్చేమో కానీ, అంటే ప్రాథమిక పరిచయం ఉంటే ఉండొచ్చేమో కానీ, పూర్తిగా మిగతా వాళ్ళందరికీ కూడా అదొక కొత్తగా ఉండేటువంటి అంశం. ఏదైనా సరే కొత్తగా ఉన్నటువంటిది అంత త్వరగా మనకి అర్థమయ్యేటువంటి అవకాశం అనేటువంటిది చాలా తక్కువ ఉంటుంది. అది దానివల్ల సోషియాలజీ అనేటువంటిది మనకి రావట్లేదు. రెండోది పదజాలం యొక్క ఇబ్బందులు. సో ఏ కాన్సెప్ట్ మనం తీసుకున్నా, ఏ సబ్జెక్ట్ తీసుకున్నా దానికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి పదాలు ఉంటాయి. మన దీంట్లో మనం వొకాబులరీ, గ్లాజరీ అంటూ ఉంటాం. అంటే ఆ పదాలు, ఆ సబ్జెక్టు తాలూకా పదాలు మనం ఖచ్చితంగా రావాలి. ఇప్పుడు హిస్టరీ చదువుతున్నాం అనుకో, హిస్టరీకి సంబంధించి కొన్ని పదాలు ఉంటాయి, జాగ్రఫీకి సంబంధించి కొన్ని పదాలు ఉంటాయి, ఫిజిక్స్కి సంబంధించి కొన్ని పదాలు ఉంటాయి, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి పదాలు ఉంటాయి. అంటే ఆ ఆ ప్రతి సబ్జెక్టుకు కూడా కొంత పదజాలం అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు సోషియాలజీలో కూడా అక్కడ ఉండేటువంటి పదజాలం మనకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది.
ఆ పదాలు మనకి అర్థం తెలియట్లేదు. పదాలకు అర్థం తెలియకుండా మనం ఎంత కాన్సెప్ట్ చదివినా కూడా అది మనకి బుర్రకెక్కదు. అక్కడ ఇచ్చినటువంటి పదాలు అంటే ఓ కులం ఓ కులం గురించో, మతం గురించో, కుటుంబాల గురించో ఇవైతే మనకు అర్థమవుతాయి. కానీ వాటిని వివరించడం కోసం, వాటిని నిర్వచించడం కోసం, అనేక రకాల కాన్సెప్ట్ల గురించి చెప్పడం కోసం అక్కడ ఉపయోగించినటువంటి పదాలు మనకి కొత్తగా ఉన్నాయి. పైగా మీలో చాలామంది English మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు మరి కాస్త ఇబ్బందికరంగా ఈ యొక్క సిలబస్లో ఉన్నటువంటి ఈ సోషియాలజీ కాన్సెప్ట్లో ఉన్నటువంటి అంశాలు ఉన్నాయి. కారణం ఏంటంటే పదజాలం కొత్తగా ఉండడం. సో ఒక అంశం నేర్చుకోవడంలో కొత్తది కొత్తగా ఉన్నా సరే మనకి పెద్దగా రాదు. రెండోది, ఆ యొక్క పదాలు మనకు తెలియకపోయినా కూడా ఆ విషయం మనకు తెలియదు. తెలియకుండా ఆ సబ్జెక్ట్ మనకి అర్థం ఎలాగ అర్థమవుతుంది? సో అంటే మీకు తెలియనటువంటి భాష మీరు చదవలసి వచ్చినప్పుడు మనం అర్థం చేసుకోవడం కష్టమే కదా. మీకు తెలుగులోనే కన కనపడి ఉండొచ్చు, కానీ అక్కడ ఇచ్చినటువంటి పదాలు మీనింగ్ కానీ వాటిని వివరణ కానీ మనకు తెలియకపోవటం వల్ల ఆ యొక్క సబ్జెక్ట్ అనేటువంటిది అర్థం కావట్లేదు. ఇక రెండోది సహసంబంధ లోపం. మనం ఒక అంశం మనం నేర్చుకుంటున్నప్పుడు, ఏదైనా ఒక అంశం నేర్చుకున్నప్పుడు దానికి మన గతంలో చదివినటువంటి అనేక అంశాలు మధ్య కనుక రిలేషన్ కనుక ఉన్నట్లయితే ఈ అంశం మనకి నేర్చుకోవడానికి ఈజీగా వస్తూ ఉంటుంది. అంటే ఇది ఓల్డ్ విషయం, ఇది న్యూ విషయం అనుకోండి. మనం గతంలో మనం ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, లేదా సైన్స్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఇతరత్ర పోటీ పరీక్షలు మనం ప్రిపరేషన్ చేసినప్పుడు గతంలో మనకు కొంత నాలెడ్జ్ ఉంటుంది కదా. ఆ నాలెడ్జ్ దీనికి కనుక అప్లికబుల్గా అయితే ఖచ్చితంగా మనకి ఆ సబ్జెక్ట్ అనేటువంటిది వస్తుంది. కానీ సోషియాలజీ విషయంలో ఈ సహసంబంధం అనేటువంటిది లోపించింది. మనం చదివినటువంటి ఏ సబ్జెక్టుకి కూడా దానికి రిలేషన్ అనేటువంటిది లేదు. లేకపోవటం మూలంగా ఏమవుతుందంటే అది మనకు అర్థం అవ్వడం అనేటువంటిది కష్టమవుతుంది. ఇది దీంట్లో ఉన్నటువంటి ఒక ఇబ్బంది. ఇక తర్వాత మన సోషియాలజీ కనుక చూసుకున్నట్లయితే ఎక్కువ థీరీ పార్టే మనకు కనపడుతుంది. మొత్తం థీరీయే, ఎక్కువ మొత్తం అంతా థీరీయే. ఇక ఏం చెప్పినా అంతా థీరీయే. అంత థీరీ ఉన్నప్పుడు అంత థీరీని మనం చదివి దాన్ని బుర్రలో పెట్టుకోవటం అంటే హెవీ బర్డెన్ అయిపోతుంది అనమాట. చాలామంది విద్యార్థులు ఆ థీరీ పార్ట్లన్నీ చూసి కన్ఫ్యూజ్ అయిపోయి గందరగోళానికి లోనైపోతున్నారు. ఒకే ఒక వ్యక్తి అనేక అంశాల్లో నిర్వచనాలు ఇస్తూ ఉంటాడు. ఒకే ఒక ప్రముఖ వ్యక్తి చాలా అంశాల్లో సంబంధం ఉన్నటువంటి అంశాల్లో అనేక రకాల విషయాలు చెప్తూ ఉంటాడు. మరి ఎక్కడ గుర్తుపెట్టుకోవాలి? పలా ఒక చోట కులం గురించి ఒక రకంగా అంటాడు, ఒక చోట మతం గురించి అంటాడు, ఒక చోట ప్రాంతీయతత్వం గురించి అంటాడు, ఇంకో చోట ఇంకొక దాని గురించి చెప్తాడు. ఇలా ఒకే వ్యక్తి అనేక రకాలుగా చెప్తూ ఉంటాడు. ఆ చెప్పిందంతా థీరీ పార్టే. ఈ అంశం మీరు తీసుకుని అందులో థీరీ పార్టే ఎక్కువ ఉంటుంది. థీరీ పార్ట్ ఎప్పుడైతే ఎక్కువ ఉందో అది మనకు చదవడానికి బర్డెన్ అయిపోతుంది. కారణం ఏంటంటే చదవాలి చదవాలి చదవాలి, చదివితేనే వస్తుంది అది.
ఆ థియరీ పార్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం చదవలేము. ఇక్కడ ఈ సోషియాలజీ విషయంలో కూడా అదే ఎదురైంది, మనకి థియరీ పార్ట్ ఎక్కువ ఉంది. అంటే మీరు ఇక్కడ ఒక అనుమానం రావచ్చు, సార్ హిస్టరీ కూడా థియరీ పార్ట్ ఎక్కువ ఉంది కదా, జాగ్రఫీ కూడా థియరీ పార్ట్ ఎక్కువ ఉంటుంది కదా. కానీ జాగ్రఫీ తీసుకుంటే మీకు అందులో కాస్త ప్రాక్టికల్ నాలెడ్జ్ చేసుకోవచ్చు. ఒక మ్యాప్ను ఉపయోగించుకుని, ఒక లేకపోతే అక్షాంశాలు రేఖాంశాలు కానీ భూ భూభ్రమణం భూ పరిభ్రమణం ఇతర అంశాలు చూసినప్పుడు మనం కాస్త ప్రాక్టికల్ నాలెడ్జ్ చేసుకోవచ్చు. అంటే ఒక పటాన్ని చూసో ఒక బొమ్మ గీసుకొని ఇంకోటి చేసుకుని ఇంకోటి చేసుకుని మనం నేర్చుకోవడానికి ఉంటుంది. అలాగే హిస్టరీ తీసుకొని ఒక క్రమం అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది. ఓ ఈ చక్రవర్తి, ఈ చక్రవర్తి తర్వాత ఈ చక్రవర్తి, ఈ చక్రవర్తి తర్వాత ఈ చక్రవర్తి, వీళ్ళ యొక్క మొఘలాయుల పరిపాలనా కాలం ఈ విధంగా ఉన్నది, అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇలా ఉన్నారు. అలాగే మౌర్యుల యొక్క పరిపాలనా కాలం ఇలా ఉన్నది, అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇలా ఉన్నారు. ఇలాగ ఒక మనకు విషయం అర్థమవుతూ ఉంటుంది. కానీ సోషియాలజీ వచ్చేటప్పటికి మొత్తం థియరీ, పైగా అదేమో కొత్తది, అందులో ఉన్న పదాలేమో మనకు అర్థమై చావట్లేదు. ఇలాంటి ఇబ్బందుల వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా ఆ యొక్క అంశం నేర్చుకోవడం అనేటువంటిది కాస్త ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇక తర్వాత మరొకటి ఏంటంటే మనం తగిన సమయం కేటాయించకపోవటం. ఇది సాధారణంగా ప్రిపరేషన్ చేసేటువంటి అభ్యర్థుల యొక్క మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. తగిన సమయం కేటాయించకపోవటం అంటే సాధారణంగా కొత్తగా ప్రిపరేషన్ చేసేవాళ్ళు మీలో లేదా కొంచెం చదువుతున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఉన్నటువంటి సమయంలో వాళ్ళకు బాగా వచ్చిందే చదువుతారు. కొంచెం ఇబ్బంది పెడుతుంది, ఆ పుస్తకం తీస్తుంటే నిద్ర వచ్చేస్తుంది మాకు, ఆ పుస్తకం చదవలేకపోతున్నాం అన్న వాళ్ళు ఏం చేస్తారంటే దానికి తగినటువంటి సమయాన్ని కేటాయించారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆరు గంటలు చదువుతున్నాడు అనుకో, ఏదైతే రావట్లేదో దానికి ఒక గంట కూడా కేటాయించలేడు. ఒకవేళ గంట కేటాయించినా ఆ గంట పుస్తకం తీస్తే నిద్ర వచ్చేసి పడుకుంటాడు. అందువల్ల ఏమవుతుందంటే నాకు సమయం కిల్ అవుతుంది, ఇది నాకు అర్థం అవ్వట్లేదు కదా, దీన్ని పక్కన పెడదాంలే అన్న ఉద్దేశంతో తగిన సమయం అనేటువంటిది కేటాయించరు. ఎప్పుడైతే నువ్వు దాని మీద తగినటువంటి సమయం కేటాయించలేదో ఖచ్చితంగా అది మనకి రాదు. అంటే ఒక అంశం మనం నేర్చుకోవాలన్నా, ఒక అంశం మనకు రావాలన్నా, ఒక అంశం మనం అర్థం చేసుకోవాలన్నా ఖచ్చితంగా ఒక టైం దానికి కేటాయించాలి. ఒక రోజులో నువ్వు ఎంత సమయం కేటాయిస్తావో అంత సమయం దానికి కేటాయించి దాని మీద శ్రద్ధ పెడితే అది వస్తుంది. కానీ మనం ఏం చేస్తాం, మనకు రావట్లేదు కదా, మనకి ఇబ్బందిగా ఉంది కదా అని చాలామంది దానికి తగినటువంటి సమయాన్ని కేటాయించరు. తర్వాత చూద్దాంలే, తర్వాత చూద్దాం, హిస్టరీ చదువుదాం, జాగ్రఫీ చదువుదాం, జీకే చదువుకుందాం, ఇంకోటి చదువు, ఈ యావలో ఉంటారు తప్ప దాన్ని పట్టించుకోరు. అలాగ అలాగే ఏమవుతుందంటే రోజులు మెల్ల మెల్ల మెల్లమెల్లగా పెరిగిపోతూ ఉంటాయి. నాలుగు రోజులు, ఐదు రోజులు, పది రోజులు, అలా కనీసం పది పదిహేను రోజులు కూడా మీరు సెట్ అవ్వకుండా అలా సమయాన్ని వృధా చేస్తూ దానికి సమయం ఇవ్వకపోవడం చేస్తూ ఉంటారు. ఇలా ఎప్పుడైతే మనం సమయం ఇవ్వలేదో, దానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విధానం మనం అనుసరించలేదో ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్ మనకు రాదు. ఓకే, ఇక తర్వాత చదివే ప్రాసెస్ అనేటువంటి తెలియకపోవటం. సాధారణంగా చాలామంది పోటీ పరీక్షలకు ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు. చేసేటప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ అంశం మనం నేర్చుకున్నా ఆ చదివే ప్రాసెస్ కూడా మనం తెలుసుకోవాలి. హిస్టరీ చదివినట్టుగా జాగ్రఫీ చదవకూడదు, జాగ్రఫీ చదివినట్టుగా హిస్టరీ చదవకూడదు, జీకే చదివినట్టుగా హిస్టరీ చదవకూడదు, హిస్టరీ చదివినట్టుగా జీకే చదవకూడదు. అంటే ఒక్కొక్క సబ్జెక్టుకి ఒక్కొక్క రకమైనటువంటి టెక్నిక్స్ ఉంటాయి దాన్ని నేర్చుకోవడానికి. ఆ టెక్నిక్స్ ద్వారా మనం నేర్చుకోవాలి. అంటే జాగ్రఫీ చదువుతున్నామంటే ఖచ్చితంగా జాగ్రఫీ ఎలా నేర్చుకోవాలి, దాన్ని మనం హిస్టరీ చదివినట్టుగా చదివితే రాదు. దానికి ఒక మ్యాప్ పాయింటింగ్ దగ్గర పెట్టుకుని దానికి ఒక డయాగ్రామ్స్ చూసుకుంటూ ఆ వరల్డ్ మ్యాప్ల దగ్గర పెట్టుకుని నేర్చుకుంటే చక్కగా వస్తుంది. అలాగే హిస్టరీ చదివినప్పుడు కూడా మనం ఫ్లో చార్ట్లు వేసుకుని ఎవరెవరు ఏం చేశారు ఏంటి ఒక టేబుల్ చార్ట్ల ద్వారా మనం మెల్లగా మ్యాప్ పాయింట్ కూడా దగ్గర పెట్టుకుని ఏ చక్రవర్తి ఎలా పరిపాలించాడు ఏంటి అనేది మనం స్టడీ చేస్తే అది వస్తూ ఉంటుంది. ఇట్లా మనం ప్రతి సబ్జెక్టు కూడా దానికి చదివే పద్ధతి ఉంటుంది, నేర్చుకునే పద్ధతి ఉంటుంది. అందుకే కదా మనకి బీఈడిలో బోధనా శాస్త్రం అంటారు. అంటే ఆ సబ్జెక్ట్ని ఎలా నేర్చుకోవాలో అది చెప్తూ ఉంటుంది మనకి. అలాగే చదివే విధానం కూడా ప్రతి సబ్జెక్ట్ ఒకే రకంగా చదవకూడదు, దానికంటూ ఒక విధానం మనం అనుసరించాలి. ఇక్కడ సైకాలజీ విషయంలో ఏమవుతుందంటే ఈ లోపాలన్నీ ఉండటం మూలంగా, అంటే మనకి కొత్తది కావటం, పదజాలాలు ఇబ్బందిగా ఉండటం, ఇతరత్ర కారణాల వల్ల ఏమవుతుందంటే దాన్ని ఎలా చదివితే మనకు వస్తుంది, ఆ చదివే ప్రాసెస్ అనేటువంటిది తెలియకపోవటం మూలంగా చాలామంది దానికి దూరం పెడతా ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొంతమంది చదువుతున్నారు కానీ ఏం బుర్రకు ఎక్కట్లేదు అనేటువంటి బాధలో ఉన్నారు. కారణం ఏంటంటే ఒక మోడల్ పేపర్ చేస్తున్నా, ఇంకోటి చేస్తున్నా, మార్కులు అనేటువంటివి తగ్గిపోతూ ఉన్నాయి. మిగతా ఇంట్లో వస్తున్నాయి కానీ ఇందులో థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ కూడా రావట్లేదు. అరే నేను అప్పుడే పది రోజుల నుంచి చదువుతున్నాను, ఇరవై రోజుల నుంచి చదువుతున్నాను, ఇంకా మార్కులు రావట్లేదు అనేటువంటి బాధలో ఉన్నారు. ఇక తర్వాత మరొకటి ప్రాధాన్యతను గుర్తించలేకపోవడం. ఏ సబ్జెక్ట్ అయినా సరే మనకి రావాలంటే మన అవసరమే మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. చాలా అంశాలు పోటీ పరీక్షలో కొత్త అంశాలు పెడతా ఉంటాడు. ఉత్తిని జాబ్ ఇవ్వడు కదా మనకి, ఏదో రకంగా ఏరాలి. లక్ష మంది పోటీ పడుతూ ఉంటారు, అందులో ఓ వేల సంఖ్యలో వేరాలి, మళ్ళీ వేలల్లో మళ్ళీ పదుల సంఖ్యలో వేర ఏరివేయాలి. మరి ఇలా ఏరివేయాలంటే ఖచ్చితంగా ఏదో ఒక కొత్త అంశాన్ని ఇంక్లూడ్ చేస్తూ ఉంటాడు, అది నేర్చుకోవడానికి తడబడతా ఉంటారు, తడబడిన వాళ్ళందరూ వెనక్కిపోతూ ఉంటారు. ఇక్కడ మనం వచ్చిన సబ్జెక్ట్ని చదవటం కాదు, రాని సబ్జెక్ట్ యొక్క ప్రాధాన్యతను కూడా గుర్తుపెట్టుకోవాలి. దానికి ఇచ్చినటువంటి మార్కులు ఎంత, ముప్పై మార్కులు ఉన్నవి, ముప్పై మార్కులు మనం వృధాగా పోనిస్తే ఎలాగా?
అనేటువంటి ఒక ఆలోచనతో దాని యొక్క ప్రాధాన్యతను గుర్తించాలి. గుర్తుపెట్టుకోండి, మన అభిరుచులైనా అలవాట్లైనా మన అవసరాలు బట్టే ఉండాలి తప్ప మన ఆలోచనలు బట్టి ఉండకూడదు. ఏది అవసరమో అదే మనకి నచ్చాలి, ఏది మనకి అవసరమో అదే మన అభిరుచి అవ్వాలి. అంటే సోషియాలజీ ఇక్కడ మనకు అవసరం. మన ఎగ్జామ్స్లో క్వాలిఫై కావాలంటే ఖచ్చితంగా సోషియాలజీ మనకు అవసరం. సో దాని మీద ఇంట్రెస్ట్ అనేటువంటిది క్రియేట్ చేసుకోవాలి, దాని యొక్క ప్రాధాన్యతను మనం గుర్తించాలి, దీనికి చాలా ఇంపార్టెంట్ ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో మనం చదివినప్పుడు ఆ సబ్జెక్ట్ మనకి వస్తుంది. ఇట్లా అయితే మనం మీరేం చేస్తున్నారంటే ప్రాధాన్యతను గ్రహించలేకపోతున్నారు. అంటే మిగతా ఉన్నాయి కదా, క్వాలిఫైయింగే కదా, మనం కొంచెం సైడ్ ట్రాక్ వేసినా ఏదో రకంగా మిగతా అంశంలో చేసుకోవచ్చు కదా అనుకుంటాం. మిగతా అంశాల్లో మనం నిష్ణాతులు ఏం కాదు కదా. చరిత్రలో ముప్పైకి ముప్పై వచ్చేస్తాయా మనకి, జాగ్రఫీలో ముప్పైకి ముప్పై వచ్చేస్తాయా, లేదా కరెంట్ అఫైర్స్లో ముప్పై ముప్పై వచ్చేస్తాయా, లేదా ఇంకో దాంట్లో ముప్పై ముప్పై వచ్చేస్తాయా అర్థమెటిక్ రీజనింగ్లో? కాదు కదా. పరిపూర్ణత అనేటువంటిది మనం సాధించకుండా లైట్ కార్నర్ వేద్దామంటే ఎలా అవుతుంది? ఖచ్చితంగా అది ఇబ్బందులకు గురవుతుంది. అందుకనే విద్యార్థులను గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు ఏం చేయాలంటే దాని యొక్క ప్రాధాన్యతను గుర్తించాలి. గుర్తించినప్పుడు మాత్రమే మీకు అది ముందుకెళ్తుంది. దానికి అవసరం, దాని యొక్క నీడ్ నీడ్ ఉంటేనే మనలో మూమెంట్ అనేటువంటిది వస్తూ ఉంటుంది. సో దానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని బట్టి మీరు గ్రహించుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఆ సబ్జెక్ట్ వస్తుంది. ఇలాగ మనకి సోషియాలజీలో సమస్యలు అనేటువంటివి ఉన్నవి. ఇవన్నీ కూడా సమస్యలు చదివేటప్పుడు. కానీ గుర్తుపెట్టుకోండి, సమస్యను ఎప్పుడైతే గుర్తించామో దానికి రివర్స్ మ్యాపింగ్ మనం చేసుకోవాలి. ఆటోమేటిక్గా పరిష్కారాలు మనం కనిపెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్, కొత్తది కావడం అనేటువంటి మనకు సమస్య. కొత్తది ఎంతకాలం కొత్తగా ఉంటుంది? ఒక డ్రెస్ మనం కొత్తగా కొంటాం, ఓ రోజు వేసుకుంటాం, రేపు కూడా కొత్త అవుతుందా? అవదు కదా. రెండో రోజు మాసిపోతుంది, మూడో రోజు ఉతికి ఆరేయవలసి వస్తుంది, అంటే పాతబడిపోయినట్టే. మరి అలాగే ఇప్పుడు సబ్జెక్ట్ మనం తీసుకున్నప్పుడు మొదటి రోజు మీకు కొత్త కావచ్చు, కానీ నెలంతా కొత్తది అవ్వదు కదా. మెల్లగా దాన్ని మనం చదువుతున్నప్పుడు, మెల్లగా స్టార్ట్ చేసినప్పుడు ఆ అంశం మనకు పాతపడుతుంది. విద్యార్థులు అంటే వాడగా వాడగా బట్ట ఏ విధంగా అయితే నలిగిపోతుందో, వాడగా వాడగా ఇప్పుడు చూడు తినగా తినగా వేమ తీయగా నుండునని ఎప్పుడూ చెప్పాడు. అంటే మనం అది రోజు చూస్తూ ఉండగా మనం చదువుతున్నప్పుడు ఆటోమేటిక్గా అది మనకు వస్తుంది. ఏ విధంగా అయితే వేప మనకు తీయగా మారిపోతుందో తినగా తినగా, అలాగే అనగా అనగా రాగం అతిశయించునని ఏ విధంగా అయితే మనం చేస్తూ ఉంటామో ఆటోమేటిక్గా మనకు వస్తుంది. దాంట్లో ఖచ్చితంగా మనం నిష్ణాతులు అవుతాం. ఆ అంశం కూడా మనకు పాత పడిపోతుంది. ఎట్లా వస్తుంది అంటే అట్ the క్లైమాక్స్కి మన హిస్టరీ జాగ్రఫీ కంటే సోషియాలజీలోని మార్కులు ఎక్కువ వచ్చినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు, అలాగ వస్తుంది. ఇక తర్వాత పదజాలం యొక్క ఇబ్బందులు ఉన్నాయని మనం తెలుసుకున్నాం, రైట్? ఏ సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడైనా పదాలు వాటి యొక్క తాలూకు ఇబ్బందులు మనకు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? పదాలను నేర్చుకోవాలి.
English రావాలంటే English పదాలు రావాలా, హిందీ రావాలంటే హిందీ పదాలు రావాలి. అలాగే సబ్జెక్టులు కూడా వాటికి సంబంధించినటువంటి పదాలు ఉంటాయి. ఇప్పుడు జాగ్రఫీ చదువుతున్నాం అనుకో, అక్షాంశాలని, రేఖాంశాలని, ఉత్తర ధ్రువం అని, దక్షిణ ధ్రువం అని, అక్షం అని, అదని ఇదని బోర్డులు ఉంటాయి. అలాగే చరిత్రలో కూడా బోర్డులు ఉంటాయి. మరి పదాలు, ఆ వ్యక్తుల పేర్లు అవన్నీ రావాలి. రావాలంటే ఖచ్చితంగా మనం ఒకటికి రెండు మూడు సార్లు ఆ పదాలను మనం ఉచ్చరిస్తూ ఉండాలి. దీన్నే మనం వల్లి వేయటం అంటాం. ప్రాచీన కాలంలో వేదాలైనా, మంత్రాలైనా, శ్లోకాలైనా అర్థంతో పని లేకుండా నేర్పేసేవారు. వల్లి వేస్తూ ఉంటారనమాట. అంటే రోజు రిపీట్ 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 రిపీట్గా చదవటం వల్ల అనర్గళకంగా ఆ పదాలు, ఆ యొక్క శ్లోకాలు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. ఎక్కడికి ఎందుకు మనకి చిన్నపిల్లల్ని తీసుకోండి, ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి మనం పద్యాలు నేర్పుతాం. పద్యాల యొక్క అర్థం వాళ్ళకి తెలియదు పూర్తిగా. పద్యం గురించి దాని యొక్క అర్థం గురించి చెప్పమంటే చెప్పలేకపోవచ్చు. కానీ ఆ పద్యాన్ని పాడమంటే అనర్గళకంగా పాడుకుంటూ పోతాడు. కారణం ఏంటంటే వల్లి వేయటం వల్ల, దాన్ని చదవటం మూలంగా, దాన్ని పదే పదే చేయటం మూలంగా అది అలవాటైపోతుంది. సో పదాలు కూడా ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ పదాలను మీరు పదే పదే చూడటం మూలంగా, దాని యొక్క వివరణ తెలుసుకోవటం మూలంగా ఓహో ఇదంటే ఇదనమాట అనేది మనకు తెలుస్తుంది. అలాగే మీకు నిర్వచనాలు వచ్చినా, అలాగే కొంతమంది ప్రముఖుల పేర్లు వచ్చినా, శాస్త్రవేత్తల పేర్లు పేర్లు వచ్చినా, రాజకీయ నాయకుల పేర్లు వచ్చినా, తత్వవేత్తల పేర్లు వచ్చినా, what ever it మీ సోషియాలిస్టుల పేర్లు వచ్చినా మీరు ఆ పేరుని రెండు మూడు సార్లు మననం చేసుకోవాలి. మనం ఎప్పుడు అరిస్టాటిల్, సోక్రటీసు, ప్లేటో ఇలాంటి పేర్లే కాకుండా కొత్త పేర్లు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మన ఆ పేర్లు మనకలాంటి పేర్లు ఉండవు కదా, అది వాళ్ళు ఫారినర్స్ పేర్లు కావచ్చు, ఇంకొక పేర్లు. ఆ పేర్లు మనకు అలవాటు అవ్వాలంటే పదే పదే వాటిని స్మరిస్తూ ఉండాలి. స్మరిస్తూ ఉన్నప్పుడు ఆ పేరు మనకు అలవాటు అవుతుంది, ఆ విధానం మనకు అలవాటు అవుతుంది. దాంతోపాటుగా ఎప్పుడైతే ఆ పేర్లు విధానాలు అలవాటైనా అది మనకు బుర్రలోకి వస్తూ ఉంటుంది. చదివినప్పుడే అంత అర్థమైపోవాలని మాత్రం అనుకోకండి, గుర్తుపెట్టుకోండి. పద్యం పిల్లవాడికి నేర్పుతున్నాం అంటే ఆ పద్యం వాడికి అర్థం అవ్వచ్చు, అర్థం కావచ్చు. కానీ అర్థం కాకుండానే పద్యం చెప్పగలుగుతున్నాడు. అదే మాదిరిగా మీరు మొదట నేర్చుకునేటప్పుడు కూడా ఇక్కడ ఈ కాన్సెప్ట్ మనకు అర్థమవుతుందా లేదా పక్కన పెట్టి ముందు అందులో ఉన్నటువంటి పదాలు ఆ విషయాన్ని గ్రహించే ప్రయత్నం చేయండి. అది అలవాటు అలవాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే మీకు ఆ యొక్క ఇబ్బంది అనేటువంటిది ఉండదు. సహసంబంధ లోపం ఉన్నది కరెక్టే, కానీ సహసంబంధ లోపం అనేటువంటిది ఎల్లకాలం ఉండదు. మనం ఎప్పుడైతే ఒక అంశం మనం నేర్చుకుంటూ ఉన్నామో మిగతా అంశాల యొక్క విధానాలు, మిగతా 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 అంశాల్లో ఉండేటువంటి అంశాలు దానికి ఇంక్లూడ్ మనం చేసుకోవచ్చు. మీరు చరిత్ర చదువుతూ ఉంటారు, చరిత్ర చదివినప్పుడు ఖచ్చితంగా సోషియాలజీకి అది లింకప్ అవుతూ ఉంటుంది. ఎందుకు ఎందుకు లింకప్ అవుతుంది అంటే మీరు చదివేటప్పుడు, చరిత్ర చదివేటప్పుడు అనేక సామాజిక రుగ్మతల గురించి, సమా అలాగే పోరాడినటువంటి ప్రముఖుల గురించి, వ్యక్తుల గురించి, సంస్థల గురించి మీరు చరిత్రలో చదువుతారు. అలాగే ఇక్కడ కూడా మనకు అనేక రకమైనటువంటి సామాజిక సమస్యల మీద కూడా డిస్కషన్ జరుగుతూ ఉంటే సోషియాలజీ. సో దాన్ని దీన్ని మనం కలుపుకోవచ్చు. అలాగే జాగ్రఫీ పార్ట్ చదివినప్పుడు కూడా మనం ఈ యొక్క సోషియాలజీలో మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఒక ప్రాంతీయ తత్వం గురించి, ఎందుకు ప్రాంతాల మధ్య విభేదాలు వస్తాయి, దానికి జాగ్రఫికల్ ఫ్యాక్టర్స్ ఏముంటాయి, ఇవన్నీ కూడా మనం జాగ్రఫీ అంశాలు చదవటం మూలంగా కూడా ఇక్కడ సహసంబంధం ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే ఇలాగా మొదటిసారి మనకు రాకపోయినా కూడా మనం చదవటం మూలంగా ఖచ్చితంగా ఆ సహసంబంధం అనేటువంటిది ఏర్పడుతుంది. రైట్, థియరీ ఎక్కువగా ఉండటం వల్ల మీకు విషయం అనేటువంటిది రాదు, కరెక్టే. అందుకే ఎప్పుడైతే థియరీ పార్ట్స్ అనేటువంటిది ఎక్కువగా ఉన్నదో దానికి బెస్ట్ టెక్నిక్ అంటూ ఏమీ లేదు. సింపుల్ టెక్నిక్ ఒకటి చెప్తాను. ఇప్పుడు మీరేం చేయాలి, థియరీ పార్ట్ అంతా థియరీ పార్టే. ఒక రెండు వందల పేజీలు ఉన్నా మూడు వందల పేజీలు ఉన్నా అందులో ఎక్కువ చదవడానికే మనకు ప్రాధాన్యత ఉంది. ఇంకా చదవ చదవడమే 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 చదవడమే. దాన్ని మీ మీరు ఏం చేయాలి, మూడు వందల పేజీలు ఉంటే ఖచ్చితంగా డివైడెడ్ బై ముప్పై రోజులు వేసుకుని మీరు మూడు వందలని డివైడ్ బై చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు మీరు రోజుకు ఒక పది పేజీలు, రోజుకు ఒక ఇరవై పేజీలు క్రమం తప్పకుండా చదవాలి. దీన్ని ఇందాక చెప్పాను కదా, వల్లి వేయటం అనేది. ఎప్పుడైతే థియరీ పార్ట్ ఎక్కువ ఉన్నదో దానికి బట్టి పద్ధతే సరైనటువంటి నివారణ, ఇంకొక మార్గం లేదు. ఇక ఇప్పుడు మనం తెలుగు సబ్జెక్ట్ నేర్చుకున్నాం, ఇంకో సబ్జెక్ట్ నేర్చుకున్నాం, బట్టి పట్టు మనకు ఒక పద్యం మనం ఎలా నేర్చుకుంటాం, బట్టి పట్టు నేర్చుకుంటాం. అలాగే ఇక్కడ కూడా థియరీ పార్ట్ ఎప్పుడైతే ఎక్కువ ఉన్నదో దాన్ని రిపిటేషన్గా వల్లి వేసే విధానంగా మనం చదువుకోవాలి. అంటే మొదటి రోజు ఒకటో పేజీ నుంచి పదో పేజీ వరకు చదివితే మీరు రెండో పేజీ రెండవ రోజున ఒకటో పేజీ నుంచి పదో పేజీ వరకు చదివి మరొక ఐదు పేజీలు లేకపోతే మరొక ఆరు పేజీలు చదవాలి. అలాగే మీరు చదివింది మళ్ళీ మళ్ళీ repeat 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 చేస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైతే థియరీ పార్ట్ ఉందో అదంతా కూడా మనకి బుర్రలో కూడా స్కాన్ అయిపోతుంది. అర్థమైంది విద్యార్థులారా? ఎప్పుడైతే మనం రిపీట్ రిపీట్గా చదువుతున్నామో, ఇలా ఎప్పుడైతే మనం అంశాన్ని పదే పదే మనం చదువుతున్నామో అప్పుడు అంశం మనకు అర్థమవుతుంది. అర్థమైంది మీకు? ఇక్కడ రెండు ఉపయోగాలు ఉంటాయి మీకు. అంశం మీకు అర్థమైపోతుంది, ఎందుకంటే పదే పదే చదువుతుంటాం కాబట్టి. ఎప్పుడైతే అంశం మీకు అర్థమైందో దీనివల్ల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది విద్యార్థులారా. ఇప్పుడు చూడండి, పంతులు మంత్రాలు చదువుతూ ఉంటారు, కొంతమంది పాస్టర్స్ బైబిల్లో ఉన్నటువంటి అంశాలు చెప్పేస్తూ ఉంటారు, కొంతమంది అలాగే మసీదులో ఉండేటువంటి వాళ్ళు కూడా ఆ యొక్క ఖురాన్లో ఉన్నటువంటి చెప్పేస్తుంటారు. కారణం ఏంటంటే వాళ్ళు అంశాన్ని పదే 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 చదవటం మూలంగా అది ఏంటో వాళ్ళకి అర్థమైపోతుంది, అవగాహన అవుతుంది. రెండోది జ్ఞాపక శక్తి ఉంటుంది, వాళ్ళు నిద్రలో లేచి అడిగినా కూడా చెప్పగలుగుతారు. మీరు కూడా ఇక్కడ అదే విధానాన్ని కనుక అనుసరించినట్లయితే పదే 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 మీరు దాన్ని చెప్ప చదివినట్లయితే ఇక్కడ రెండు ఉపయోగాలు, విషయం అర్థమవుతుంది, రెండోది అది బాగా నాలెడ్జ్ అంటే జ్ఞాపక శక్తి బాగా పెరిగిపోతుంది దీనివల్ల. అంటే ఆ అంశం ఎక్కడ ఏ మూల నుంచి ఏది ఇచ్చినా కూడా నిర్వచనాలు కావచ్చు, వ్యక్తుల పేర్లు కావచ్చు, సంస్థల పేర్లు కావచ్చు, అవి స్థాపించబడిన సంవత్సరాలు కావచ్చు, మీరు పదే పదే చదవటం మూలంగా అది మీ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, అలాగే విషయం కూడా అర్థమవుతుంది. ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. కానీ మీరు క్రమంగా వెళ్ళాలి.
అర్థమైందా? అంటే slow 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 study wins the race అన్నట్టు మెల్లమెల్లగా వెళ్ళాలి. బుక్ అంతా చూసి కంగారు పడిపోకూడదు. మొదట చిన్న చిన్న విభాగాలు చేసుకోవాలి. ఇప్పుడు వెయ్యి కిలోమీటర్ల ప్రయాణమైనా ఒక్క అడుగుతో మొదలవుతుంది అన్నట్టుగా మూడు వందల పేజీల పుస్తకమైనా నాలుగు వందల పేజీల పుస్తకమైనా ఏం చేయాలి, మీరు మూడు పేజీలు నాలుగు పేజీలతోటి చదవటం ప్రారంభించాలి. చదివి చదివి చదివితే మెల్లగా ఆ బుక్ అంతా మీకు వస్తుంది, అందులో ఏమాత్రం డౌట్ లేదు విద్యార్థులు. కాబట్టి ఈ విధానాన్ని మీరు అనుసరించుకోండి. ఇక తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే ఖచ్చితంగా మీరు తగిన సమయాన్ని కేటాయించండి. వచ్చింది చదవటం కాదు, రాని దాని మీదే ఎక్కువ మనం ఫోకస్ పెట్టాలి. అలా చేయాలంటే ఖచ్చితంగా సమయం కేటాయించాలి. మన చిన్నతనం ట్యూషన్కి వెళ్ళేవాళ్ళు, వెళ్ళేటప్పుడు లేదా ఇంకో చోటకి వెళ్ళాం, ఏదైనా ఒక అంశం నేర్చుకునేటప్పుడు ఆ సమయానికి రమ్మంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి మనం నిలబడో కూర్చునో వింటాం, నేర్చుకుంటాం. అలాగే మనం శ్రద్ధగా ఒక సమయాన్ని పెడితే అంశం మనకి అంతే శ్రద్ధగా మనకు వస్తుంది. మనం ఎంత మనం చేయగలిగితే అంత మనకు అది వస్తూ ఉంటుంది. మనం అశ్రద్ధ చేస్తే సబ్జెక్ట్ కూడా మనకి రాదు. సో తగిన సమయాన్ని కేటాయించండి. ఆ కేటాయింపు ఎలా ఉండాలంటే మార్కులు వెయిటేజ్ బట్టి నీ యొక్క కేటాయింపు ఉండాలి. ఐదు గంటలు చదువుతున్నావు రోజుకి, ఐదు సబ్జెక్టులు ఉన్నాయి అనుకో, ఖచ్చితంగా దీనికి ఒక గంట కేటాయించాలి. నువ్వు రోజుకు పది గంటలు చదువుతున్నావు, మనకి ఐదు సబ్జెక్టులు ఉన్నాయి అంటే ఒక్కొక్క సబ్జెక్ట్ రెండు గంటలు, అప్పుడు రెండు గంటలు కేటాయించాలి. నువ్వు పదిహేను గంటలు చదివితే కనీసం మూడు గంటలు అనేది నువ్వు కేటాయించుకోవాలి. అంటే మార్కులు వెయిటేజ్ పెట్టే నీ యొక్క సమయంలో దానికి కేటాయింపు ఉండాలి. ఆ మూడు గంటలు రెండు గంటలు నీకు వచ్చినా రాకపోయినా నువ్వు రిపిటేషన్ రిపిటేషన్ చేస్తూనే ఉండాలి. ఆ పది పేజీలైనా ఐదు పేజీలైనా చదవాలి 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 చదవాలి. అలా చదవగా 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 పదాలు అర్థమవుతాయి, పదాలు వచ్చేస్తాయి, మీకు నోటుకు వచ్చేస్తాయి. మొత్తం విషయం అనేటువంటిది కూడా మెల్లమెల్లగా మీకు ఇంజెక్ట్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత చదివే ప్రాసెస్ మనం తెలుసుకోవాలి. సోషియాలజీ మీరు చదువుతున్నప్పుడు చదివే ప్రాసెస్ ఏంటో మీకు ఇందాక చెప్పి, దీనికి సరైనటువంటి మార్గం ఏందా అంటే అది ఒకటే, వల్లి వేసే విధానమే అనుసరించండి. ఈ ఈ విధంగా వెళితే మీరు టెక్స్ట్ బుక్స్ మీరు అంటే మనకు మార్కెట్లో దొరుకుతున్నటువంటి ఏ పుస్తకమైనా తీసుకోండి. మనకు సోషియాలజీకి సంబంధించి బ్రహ్మాండమైనటువంటి పుస్తకాలు వచ్చినాయి. ఏ పుస్తకమైనా తీసుకోండి, తీసుకుని ఆ దాన్ని పదే పదే చదవండి. పదే పదే మీరు వల్లి వేస్తూ కనుక వెళ్ళినట్లయితే అది ఖచ్చితంగా వస్తుంది మీకు. అదే చదివే ప్రాసెస్ మీరు చేసుకోవాల్సినటువంటి విషయం. అలాగే విద్యార్థులను గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు దాని యొక్క ప్రాధాన్యతను గుర్తించండి, అశ్రద్ధ చేయకండి. అంటే దీనికి మనకి ప్రాధాన్యత ఉన్నది, దీనికి ముప్పై మార్కులు ఉన్నవి, ఇది మన యొక్క లైఫ్ని డిసైడ్ చేసేటువంటి అంశము, మనం ఎందుకు అశ్రద్ధ చేస్తాం అనేది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని దాని యొక్క ప్రాధాన్యతను గుర్తించి మీరు కనుక చదువుకున్నట్లయితే, నేను చెప్పిన విధంగా చదువుకున్నట్లయితే ఖచ్చితంగా సోషియాలజీలో మీకు మంచి స్కోర్ వస్తుంది. మంచి స్కోర్ వస్తుంది. అంతకంటే ముందు అంశం మీకు అర్థమవుతుంది, దాని మీద ఇంట్రెస్ట్ కూడా వస్తుంది విద్యార్థులారు. సో నేను ఇచ్చినటువంటి వివరణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నాకు తెలిసి మీలో చాలామంది ఇందులో ఏదో ఒక ఇబ్బందికి గురయ్యి ఉంటారని భావిస్తున్నాను. సో మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి, అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని భావిస్తున్నాను. సో నా యొక్క మురళీధర్ క్లాస్ రూమ్ని చూస్తూ ఉండండి. మరొక క్లాస్తో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.